నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాబోయే శివరాత్రికి ఫిబ్రవరి ఇరవై ఆరు తేదీన హిందూ మాదిగ అన్నదాన సత్రంలో కోటకొండ దగ్గర ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయటానికి మరి మన నాయకులందరూ కూడా పూనుకున్నారు. ఈ కార్యక్రమంలో హిందూ మాదిగ సత్రానికి ప్రెసిడెంట్ గా మానుకొండ జాహ్నవి గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకుంటున్నారు. ఏదైనా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, మనం అందరం కూడా మోడీ గారి ఆశీస్సులతోటి రేపు శివరాత్రి కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని కోరుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా వాసులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనాయుడు గారు, ఎంపీ గారు ప్రత్తిపాటి పుల్లారావు గారు, అదేవిధంగా జి జే ఆంజనేయులు గారు మన చీఫ్ విప్, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ముందుండి ఏదైతే తిరుపతిలో జరిగిన సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఘనంగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మరి ప్రభుత్వ పండుగ ఇది, ప్రభుత్వం తరఫున కూడా మనకు కొంత నిధులు ఇస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ నర్సరావుపేట పట్టణంలో సాయి సాధన చిట్ ఫండ్స్ పుల్లారావు గారి ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక నేరం అనేది చాలా మరి సమాజానికి ఇబ్బందిగా ఉంది. వ్యవస్థ మొత్తం కూలిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి బాధితులందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా డిఎస్పీ గారి దగ్గర తీసుకెళ్లి మరి కేసులు నమోదు చేయడం జరిగింది. తప్పనిసరిగా బాధితులు ఎవరైతే ఉన్నారో, సాయి సాధన చిట్ ఫండ్స్ వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా వారికి న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని బాధితులందరూ కూడా తీసుకొని వెళ్ళి డిఎస్పీ గారి దగ్గర మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈ వ్యవస్థని పాడు చేయకుండా వ్యవస్థని బాగు చేసుకే బాగు చేయడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, పోలీస్ వ్యవస్థ, ప్రజలు కూడా సహకరించాలి ఈ కార్యక్రమంలో. మరి రాబోయే కాలంలో శివరాత్రి పండుగ ఘనంగా చేయాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.